ఓం గం గణపతే నమః. పోలాల అమావాస్య నోము కథ. పూర్వకాలంలో ఒక కుగ్రామమునందు ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. వారి భార్యలు ఏడుగురు పోలాల అమావాస్య నోము నోచుకోవాలని నిర్ణయించుకున్నారు. అమావాస్య రేపనగా ఆఖరి తోటికోడలకి ముందు రోజు ఒక కొడుకు పుట్టి చనిపోవడం జరిగింది. అందువల్ల తోటికోడళ్ళు పోలాల అమావాస్య నోమును నోచుకోవడం జరగలేదు. వారంతా చిన్న తోటి కోడల్ని తిట్టుకున్నారు. ఆఖరి కోడలు 6 సంవత్సరాల పాటు పోలాల అమావాస్య ముందు రోజున ఒక బిడ్డను ప్రసవించడం, ఆ బిడ్డ చనిపోవడం, ఆ కారణంగా వారు 6 సంవత్సరాల పాటు ఈ నోము నోచుకోవడం జరగలేదు. నోము చెడిపోతుందన్న ఉక్రోషంతో ఆరుగురు తోటి కోడళ్ళు చిన్న కోడల్ని నానా దుర్భాషలాడి బాధ పెడుతుండేవారు. 7వ సంవత్సరం కూడా యథాప్రకారం పోలాల అమావాస్య ముందు రోజున చిన్న కోడలికి కొడుకు పుట్టి మరణించడం జరిగింది. తోటి కోడళ్ళు ఈసడింపులకు దిప్పి పొడుపులకు వెరసి చిన్న కోడలు తన బిడ్డ శవాన్ని ఇంట్లో దాచి తోటి కోడళ్లతో కలిసి పోలాల అమావాస్య నోము నోచింది. ఆనాటి రాత్రి ఆమె తన బిడ్డ శవాన్ని తీసుకొని పూడ్చిపెట్టుటకు గాను ఊరు బయటకు బయలుదేరింది. గ్రామ సంచారం చేస్తున్న పోలేరమ్మ, బిడ్డ ఎందుకు ఏడుస్తున్నావు? ఈ రాత్రి వేళలో ఎక్కడికి బయలుదేరావు అని ప్రశ్నించింది. తల్లి, ఏడవక నేనేమి చేయగలను? ఈ భుజాన గలవాడు నా బిడ్డడు. నిన్ననే పుట్టి చనిపోయాడు. గతంలో 6 బిడ్డలు కూడా అమావాస్య ముందు రోజున పుట్టడం చనిపోవడం జరిగింది. దానివల్ల నేను నోము నోచుకోలేకపోయాను. నన్ను నా తోటి కోడళ్ళు నానా దుర్భాషలాడి ఈసడించుకునేవారు. ఈసారి కూడా వారి వల్ల మాటలు పడలేక నా బిడ్డ శవాన్ని దాచి వారితో కలిసి పోలాల అమావాస్య వ్రతం చేశాను. అందువల్లనే ఏడ్చుట. 7 బిడ్డలను ఏడాదికొకరిని పోలేరమ్మకు అప్పగిస్తున్నాను. నా మొర తీరేదా? ఆ బాధను తట్టుకోలేక అబద్ధం ఆడాను. నోము పూర్తవడంతో బిడ్డడి శవాన్ని పూడ్చేందుకు బయలుదేరాను అని చెప్పింది. గ్రామ సంచారం చేస్తున్న పోలేరమ్మ ఆమె ఆవేదనకు జాలిపడింది. అమ్మవారు ఆమెకు కొన్ని అక్షింతలిచ్చి, ఈ అక్షింతలను నీ కుమారులను పాతిన సమాధులపై చల్లి వారిని వారి వారి పేర్లతో పిలవవలసిందని చెప్పి అంతర్ధానమైంది. చిన్న కోడలు అక్షింతలతో వెళ్ళి సమాధులపైన తాను తెచ్చిన బిడ్డడి శవంపైన చల్లి వాళ్లను వాళ్ళ వాళ్ళ పేర్లతో పెట్టి పిలిచింది. వారంతా సజీవులై లేచి వచ్చి తల్లి వెంట ఇంటికి చేరుకున్నారు. తోటి కోడళ్ళంతా జరిగిన సంగతి అంతయు విని ఆనందించారు. ప్రతి సంవత్సరం వాళ్ళంతా విడవకుండా పోలాల అమావాస్య నోమును భక్తి శ్రద్ధలతో చేసి సుఖంగా జీవించారు. ఇది పోలాల అమావాస్య కథ. ఈ కథను వింటున్న మీకు, మీ అందరికీ, మీ సకల కుటుంబాలకి సకల శుభాలు ఆ పోలేరమ్మ తల్లి ప్రసాదించాలని కోరుకుంటున్నాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి.